Taste Daily. Taste the Daily.
జగన్ కి జగనే శత్రువు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైసీపీ అనే పార్టీ ఒక సంచలనం. సరే, ఏ సందర్భంలో పుట్టింది? రాష్ట్ర విభజించినందుకు పుట్టిందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కాదన్నందుకు పుట్టిందా? రాజశేఖర రెడ్డి గారి తదనంతరం ఆయన వారసుడిగా నాకంటే ఒక గుర్తింపు కావాలని పెట్టుకున్నారా? రీజన్ ఏదైనా కావచ్చు. ఇక ఆ పార్టీ సమాప్తమైపోతుందా? ఈ ప్రశ్న, ఈ సందర్భం ఇప్పుడు ఎందుకు సంధిస్తున్నాము అనేది ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. దానికంటే ముందుగా వైసీపీ ఇంకా కొనసాగే పరిస్థితి కనపడుతుందా, భవిష్యత్తు ఉందంటారా లేదంటారా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్కి జగనే శత్రువు అంటే ఏంటి? సాధారణంగా ఏ వ్యక్తికైనా రాజకీయంగా చెప్పుకోవాల్సి వస్తే ఆ ప్రత్యర్థులే శత్రువుగా భావిస్తూ ఉంటారు, అది కూడా ఎన్నికల సమయంలో. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చాలా విచిత్రంగా వింతగా ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా రాజకీయాల్లో ఒక్కొక్కసారి మాట్లాడేటప్పుడు అవి బూమరాంగ్ అవుతూ ఉంటాయి. అది ఏ రాజకీయ పార్టీకైనా ఏ రాజకీయ నాయకుడికైనా సర్వసహజం. అయితే వందకి వంద శాతం లేదా వందకి తొంభై ఐదు శాతం పైన బూమరాంగ్ అయ్యే పరిస్థితి మాత్రం ఒక జగన్మోహన్ రెడ్డికే సొంతం. ఎందుకంటే మనం చాలా లోతుగా మాట్లాడుకోవాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు మాట్లాడే మాటల్లో కావచ్చు, పవన్ కళ్యాణ్ మాట్లాడే మాటల్లో కావచ్చు, ఎక్కడైనా సరే కొంత ఒక పది శాతం వరకు బూమరాంగ్ అయ్యే స్కోప్ ఉంటుంది. అంటే ఏదైతే కాదంటారో దాన్నే అవునంటాం, లేకపోతే ఏదైతే వద్దంటారో దాన్నే కావాలంటాం. ఇలా ఉదాహరణకి ప్రత్యేక హోదా మీద చంద్రబాబు నాయుడు స్టాండ్ రెండుసార్లుగా మారింది. ఒకసారి ప్రత్యేక హోదా కావాలన్నారు, ఇంకోసారి ప్రత్యేక హోదా వాళ్ళు ఒరిగేదేముందని మళ్ళీ ప్రత్యేక హోదా కావాలన్నారు. సో ఇట్లా సో అదే తరహాలో పవన్ కళ్యాణ్ కూడా పాచిపోయిన లడ్డూలు అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. ఆ తర్వాత ఆయన స్టాండ్ మార్చుకున్నాడు. ఇది ఎప్పుడైనా ఒకసారి జరిగిందంటే సహజం. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అలా కాదు. ఎలాగో తెలుసా, ఏ విషయం తీసుకున్నా అది తిరిగి బూమరాంగ్ అవ్వాల్సిందే. ఇది మొదలు ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, ప్రతి సందర్భంలో కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు అమరావతి రాజధాని దగ్గర మూడు రాజధానులు అన్నాడు. తర్వాత అనేక సందర్భాల్లో ఎన్ని రకాల మాటలు. ఉదాహరణకి దాని తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ తీసుకుందాం. భోగాపురం ఎయిర్పోర్ట్ వల్ల అసలు ఏమొస్తుంది? దానివలన విశాఖపట్నంకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం, భోగాపురానికి ఐదు కిలోమీటర్లు, ఇట్లా అనేక రకాలైన మాటలు మాట్లాడి ఆ పొలాలు వెనక్కి తెచ్చేసుకోవాలి, లాగేసుకుందాం, నేను మీ తరపున పోరాడతానని చెప్పేసి అప్పట్లో మాట్లాడిన మాట అది ఎంత బూమరాంగ్ అయింది. మరొక అంశం, Database centre, Google database centre నేను తెచ్చానని, ఫస్ట్ ప్రధానంగా గూగుల్ డేటాబేస్ సెంటర్ కాకంటే ముందు ఆదాని డేటాబేస్ సెంటర్ నేను తెచ్చానని, ఆ తర్వాత గూగుల్ డేటాబేస్ సెంటరు ఆయన తేవడం అని కాదు, ఆయన ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చామనగానే అసలు దానివల్ల ఏం ఒరుగుతుంది అని అని చెప్పేసి మాట మాట్లాడు. దానివల్ల ఏం ఒరుగుతుంది అని చెప్పేసి ఆ పార్టీ శ్రేణులే మాట్లాడి తీరా మరలా నాలుగు ఖర్చుకొని లేదు లేదు మేమే అదాని డేటాబేస్ సెంటర్ని ఇప్పుడు గూగుల్ డేటాబేస్ సెంటర్ పేరు మార్చారు అని అని చెప్పేసి మాట్లాడు. సో ఇలా ఏ విషయం తీసుకున్నా ఇదే పరిస్థితి. మరలా తాజాగా ఈ అమరావతి రాజధానికి సంబంధించిన అంశం. సో ఈ క్లిప్పింగ్స్ అన్నీ కూడా గతంలో ఆయన మాట్లాడినవే, అవన్నీ తీసుకొచ్చి అంటే ఇప్పుడు ఆయన మాట్లాడిన వాటికే ఆయన డిఫెండ్ చేసుకునే పరిస్థితి, వాటికే ఆయన సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో పరిస్థితి ఏంటి అంటే ఎక్కడ చూసినా ఈయన గతంలో ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడారు, ఇదే ధోరణి. సో దానివల్ల సరే ఎప్పుడో ఒకసారి ఒకటి అరా సందర్భంలో వచ్చింది అంటే సరే అప్పుడున్న పరిస్థితుల రీత్యా ఆ స్టాండ్ మీద ఉన్నారు అని చెప్పేసి అనుకోవచ్చు, ఏది ఇందాక నేను చెప్పినట్లుగా చంద్రబాబు నాయుడుది, పవన్ కళ్యాణ్ది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రతి విషయంలో కూడా ఇదే బూమరాంగ్ అవుతూ ఉంటుంది. ఇలా ఒక సందర్భంలో రెండు సందర్భంలో జరిగింది అంటే ఓకే, కానీ ప్రతిసారి ఇదే జరుగుతుంది అని అంటే దీన్ని బట్టి వాళ్ళ అవగాహన లేకపోవడం అంటారా, లేకపోతే గతాన్ని మర్చిపోవడం అంటారా? ఇప్పుడు ఈ అమరావతికి సంబంధించిన ఎపిసోడ్లో ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి కాంక్లేవ్లో మాట్లాడిన మాట, తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాట, ఆ తర్వాత మరలా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడిన మాట ఏమిటది? ఇద్దరు వ్యక్తులు ఒకటే పార్టీ, రెండు విభిన్నమైన వాదనలు వినిపిస్తూ ఉంటే ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలనుకుంటున్నారా? సరే, ప్రజలతో పాటు ముందు అసలు మీ పార్టీ నాయకుల పరిస్థితి ఏంటి? మొన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలకి చెప్పాను కదా ఆల్రెడీ, వెస్ట్ ఉమ్మడి వెస్ట్ గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ నాలుగు జిల్లాల్లో నాయకులు పరిస్థితి ఏంటి? అగమ్య గోచరంగా మారిపోయింది, అయోమయంలో గందరగోళంలో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. మీకెందుకు నేను చూసుకుంటాను అది ఇది అని చెప్పేసి అంటే ఒకానొక సందర్భంలో మీకు విషయం చెప్పాలి యాక్చువల్గా, అది ఆ సమయంలో అంతర్గతంగా జరిగిన చర్చ అని చెప్పేసి వైసీపీకి బాగా సన్నిహితంగా ఉన్న వాళ్ళు నాతో చెప్పిన మాటే అది. అప్పట్లో ఏంటి అంటే ఏదైతే మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకున్నప్పుడు అమరావతి రాజధానికి సంబంధించిన దాంట్లో ఈ రకమైన ధోరణి ఉంటే మనకు కష్టమే అని చెప్పేసి అప్పట్లో వైసీపీకి ఎంపీ అలాగే ఒక ఎమ్మెల్యే, పేర్లు నేను చెప్పనులే, ఇంకా ఒక ఎమ్మెల్యే కాదు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ, వీళ్ళు నలుగురు కలిసి మేము రాజధాని పరిధిలోకి సంబంధించిన వాళ్ళం, మేము ప్రజల్లోకి వెళ్ళాలంటే ఇబ్బంది పడిపోతున్నాం, ఏది వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారితో డైరెక్ట్గా మాట్లాడారట. మాట్లాడితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఏ ఇప్పుడు అమరావతిని ప్రారంభించింది ఎవరు? చంద్రబాబు నాయుడు. ఓకే, మరి రెండు వేల పంతొమ్మిదిలో కృష్ణా గుంటూరు జిల్లా మొత్తం మీద ఎన్ని స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది అంటే కృష్ణా గుంటూరు వాళ్ళ కోసం కదా పెట్టింది రాజధాని, అంటే ఆ ఆ ప్రాంతాల్లోనే కదా పెట్టింది. ఈ బిట్ కట్ చేసుకో. కృష్ణా గుంటూరు ప్రాంతాలకి దగ్గర ప్రాంతాల్లోనే పెట్టాడు కదా రాజధాని. మరి అక్కడ ఆ జిల్లాల్లో ఉన్న పదహారు స్థానాల్లో కృష్ణాలో ఎన్ని స్థానాలు గెలుచుకుందంటే రెండు. అలాగే గుంటూరు జిల్లాల్లో ఉన్న పదిహేడు స్థానాల్లో ఎన్ని గెలుచుకుంది అంటే రెండు. తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో. ఏ చంద్రబాబు నాయుడే కదా మరి కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళకి అక్కడ అమరావతి అనేది తీసుకొచ్చింది ఆయనే. మరి అటువంటి ఆయనకి ఆయన వాళ్ళు ఎందుకు ఓట్లేయలేదు? సో కృష్ణా గుంటూరు వాళ్ళ సంగతి వదిలేసేయండి, వాళ్ళని ఎటా బెండ్ చేయాలి, ఎటా మాట వినాలో చేయాలో నాకు తెలుస్తుంది, మీకెందుకు, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పేసి అప్పట్లో అన్నారని అది నా దగ్గర కూడా కొంతమంది చెప్పడం జరిగింది. సో అంటే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీని కాదని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించినందుకు చులకనా భావం. సో ఏది అప్పటికైనా మూడు రాజధానులు అనలా, రెండు వేల పంతొమ్మిదిలో మన అమరావతిని కదుపుతానని కానీ కదపనని కానీ అసలు అక్కడ ఏ ప్రస్తావన లేదు. సో ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే అమరావతి రాజధాని, నేను కూడా ఇక్కడ ఇల్లు కట్టుకున్నానని చెప్పి చెప్పారు. కానీ ప్రజలు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చిన సాచి కొడితే సో మళ్ళా దానికి కారణం ఏంటి, అసలు అమరావతి పెట్టిన చంద్రబాబు నాయుడినే ఓడించారు. సో అలాంటప్పుడు మనం వాళ్ళకి మాట మీద నిలబడి ఉండాల్సిన అవసరం లేదనే తరహాలో వాళ్ళు ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఆయన ముందు ఎస్కలేట్ చేసినా కానీ అసలు మీరేం పట్టించుకోమండి కదా నేను చూసుకుంటా అని చెప్పేసి అన్నారు. తీరా ఇప్పుడు ఏమైంది పరిస్థితి? ఒకటి కాదు, జిల్లాలు జిల్లాలు వాషౌట్ అయిపోయినాయి. మీకు ఈస్ట్ గోదావరి దగ్గర నుంచి ఎక్కడ కనిపించలే. ఆ ప్రకాశం జిల్లాలో మాత్రం ఆ రెండు స్థానాలు అదే గుడ్డెద్దు చేలో మండినట్టు ఈ బిట్టి కట్ చేసుకోండి. ఏదో ప్రకాశం జిల్లా మాత్రం రెండు స్థానాలు ఏదో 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 అంటారు కదా పెద్దల సామెత, గుడ్డి కంటే మెల్లనయ్యం అన్నట్టు ఆ యొక్క దర్శి అను ఎర్రగొండపాలెం గెలిచారు. అది పరిస్థితి. ఆ తర్వాత నెల్లూరులో లేదు. సో ఈ రకమైన ధోరణితో ఇప్పుడు మరలా పూటకో మాట తేపకో నిర్ణయం చేస్తూ ఉంటే వైసీపీ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక ఎవరికాళ్ళు బాబు ఇది అన్నమయ్యా, మేము రాజకీయాల్లో వదిలేసన్న వెళ్ళిపోతాం, లేదా పక్క పార్టీ కన్నా పోతాం, కానీ ఇక్కడ మాత్రం ఉండలేము, మేమేమి సమాధానం చెప్పుకోలేము అనే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా ఏదైనా మాట్లాడినా ఇక అమరావతికి సంబంధించిన దాంట్లో ఇంత ఖర్చు అవుతుంది అంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి అంటారే కానీ ఇంకా వేరే విషయం మాట్లాడాల. ఇంకొక విషయం, ఇక్కడ మీకు ఈ రెండు రోజులు గత మూడు రోజులుగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తర్వాత ఈ సాక్షిలో ఏ రోజు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలపైన అమరావతికి సంబంధించిన ఎపిసోడ్లు ఎక్కడ లేవు. అంటే ఏంటి, వాళ్ళకి అర్థమైపోయింది అది డ్యామేజ్ జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళకు క్లారిటీ వచ్చి అది ఎక్కడా కూడా ప్రచురించలే.
సో వాళ్ళ యొక్క ధోరణి ఇంకా ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వాళ్ళు మాట్లాడిన మాటలు ఇంకా తీవ్రంగా ఆ గ్రాఫ్ అనేది కంప్లీట్గా డౌన్ అయిపోతుంది. ఇక దాదాపుగా వైసీపీ సమాప్తమా అనే ప్రశ్న ఉత్పన్నమవుతూ ఉంది. మరి చూడాలి, ఇక జగన్మోహన్ రెడ్డి ఈ తరహా వ్యాఖ్యలు చేయటం, ఆ పార్టీ ఒక సరైన నిర్ణయం తీసుకోలేకపోవడం, మరి ఇప్పుడు ఆ నాలుగు జిల్లా నాయకులతో ఏం మాట్లాడతారో ఏంటో, వాళ్ళు కూడా మేము వేరే దారి చూసుకుంటాం అనే పరిస్థితి ఉందా? మరి మీరేమనుకుంటున్నారో అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.